భగవంతుడు ఎక్కడుంటాడు, ఎవరింట్లో ఉంటాడు, ఎవరు హృదయంలో ఉంటాడు, ఎవరు ఊళ్ళో ఉంటాడు అని మనం ఏమనుకుంటామో జర తక్కది. అలా చాలు చాలు చాలు. అయితే వైకుంఠంలో లక్ష్మీదేవి, అయ్యా నిజంగా నువ్వు ఎక్కడుంటావు అంటే, నిజమైన భక్తి అనన్య చింత ఎంతో మా యోజన పర్యుపాసతే తేషా విద్యానం యోగక్షేమ హామ్యం. అనన్య చింత మనం ఏంటంటే ఈ జన్మలో జన్మరాహిత్యాన్ని చేసుకునేటానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలి.
వైర్ చేంజ్
ఇది చూడు, ఇంకోటి పెట్టు, ఇది ఏదో బాగాలేదు, గర్ర గుర్ర
ఆ వైర్ ఈ వైర్
అది పెట్టు,
ఇది ఇది పెడతాను.
ఇది బాగుంటుందేమో అనుకుంటా.
ఇది వైర్.
హలో హలో ఇది బాగుంది.
తీసి.
హలో చాలు చాలు, మీరు గప్పు కూర్చోండి అమ్మ, మాట్లాడద్దు, ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి.
ఇది కొంచెం ఇట్లా పైన పెట్టుకో.
మనం ఎందుకు ఈ జన్మ ఎత్తినాము, ఎలాగ బతకాలి, ఈ జన్మని కాలం ఎలా గడపాలి అని ప్రతి ఒక్కరికి ఆలోచించాలి. అనన్య చింత ఎంతో మాం యోజన పర్యుపాసతే తేషం యుక్తానాం యోగక్షేమహమ్యం. నీవు గాన నిజమైన భక్తి చేస్తే దేవుడు నీకు సరిపోయిన వస్తువులు ఇస్తుంటాడు, ఏ లోటు లేకుండా. సరిపోయినటువంటి పిల్లల్ని ఇస్తాడు, సరిపోయినటువంటి బంధువులను కలుపుతాడు, సరిపోయినటువంటి మనుషులని నీకు కలుపుతాడు. అంతా ఆయన బాధ్యతే. కానీ నీవు ఏం చేస్తే అట్లా భగవంతుడు ఉంటాడు అని. అంటే అనన్య చింత. అనన్య చింత అంటే ఏంది? ఏ కాలమున ఏ టైమున మరవకుండా పరమాత్మని ధ్యాస ఉంచడమే అనన్య చింత. ఆ చింతనే మనల్ని భగవంతుని ప్రశాంతమైన ఏరియాకి తీసుకుపోతాడు. ఆ చింత లేని వానికి అదో గతి పాలు చేస్తాడు. అదో గతి అంటే ఒక్క రకమైనది కాదు, ఆ దుఃఖము చెప్పటానికి వీలు లేదు. అటువంటి దుఃఖంలో పడేస్తాడు, ఇక్కడ పడేస్తాడు, అక్కడ పడేస్తాడు. భక్తులకు ఇక సుఖ పరసుఖ అని
నేను వాళ్ళు నోరు బంద్ చేయమని
పోమని ఇంటికి పోమన్నాడు. ఎవరు ఎవరితో?
బయట
లొల్లి చేయొద్దమ్మా. ఉండండి ఉండండి.
కప్పు ఉండు కుసోరి ఒక రెండు మాటలు వినండి. మనకేమి ఇప్పుడు భజన చేసేది ఎందుకంటే అర్థం లేకపోతే అర్థమైపోతుంది, భజన అర్థమైపోతుంది, మాటలు అర్థమవుతుంది, జీవితం కూడా అర్థమైపోతుంది. మనకు అర్థం కాలేదనుకో అన్నీ అర్థమైపోతాయి, ఒక్కటి కాదు. అర్థం కాకపోతే అర్థమైపోతుంది. దాన్ని మనము అర్థం చేసుకోవాలి. అయితే మనం చూస్తే చరిత్రలలో సకుబాయి ఇంట్లో సంసారం చేసిండు భార్య రూపంగా. భార్య చనిపోయింది, పండరిపూరి పోయి చనిపోయింది. భార్య రూపంగా ఆయన వచ్చేదాకా సంసారం చేసిండు. ఎవరిట్లా చేస్తాడు? నీవు ఎన్ని ఘనకార్యం చేసినా ఆయన సంబంధం లేదు. నీవు కంప్యూటర్ నేర్చినా, డాక్టర్ నేర్చినా, ఇంకా నేర్చినా, ఇంకా ఏం చేసినా, గుండె తీసి గుండె చేసినా, ఇంకా ఏమో చేసినా ఘనకార్యాలని ఆ పరమాత్మకు సంబంధం లేదు. అనన్య చింత. పరమాత్మని ఎప్పుడు కానీ రాత్రి పగులు అట్లా కాకుండా జాగ్రత్త, స్వప్నంలో కూడా జాగ్రత్త అంటే మనం తిరిగేటప్పుడు, మరి నిద్రలో కూడా మరవరాదు. అంటే అలవాటు పడితే, జాగ్రత్తలు అలవాటు పడితే నిద్ర కూడా మరవరు. అదొకటి జాగ్రత్త. జీవుడు ఉండేది ఎక్కడెక్కడ? ఒకటి జాగ్రత్త, ప్రపంచం పాలిస్తుంటాడు. స్వప్న కలలో ఎన్నో కళలు కానీ ఎన్నో బాధలు పడుతుంటారు. కొందరు బాధలు పడతారు, కొందరు మంచిగా సుఖపడుతుంటారు కళలు కూడా. అదే కళలు సుఖపడేవాడాడే, జాగ్రత్తలు సుఖపడేవాడు కూడా వాడే. ఈడే కూడా ఏడే కాదు, వాడు కాదు. మనం ఏమంటాం, కళలో నేను ఏమేమో తింటున్నా అంటాడు. సుఖం పొందిండు కదా తిని. ఇక్కడ కూడా ఏమేమో తిన్నాడు, సుఖం పొందిండు కదా. ఇక్కడ ఏమేమో కష్టాలు పడ్డాడు, ఆ కళలు కూడా ఏమో కష్టపడ్డాడు. ఆ కష్టపడ్డాడు వాడే, ఈ కష్టపడ్డాడు కూడా వాడే, ఏరోడు లేడు. కళ దేవుడి జాగ్రత్త, స్వప్న రెండో స్థానంలో వెళ్ళిపోతాడు. అప్పుడు కళ్ళు తెరిచి పండుకుంటారు. కానీ కళ్ళ కాడ మనం చేయి ఇట్లాంటివి కూడా ఏం తెలియదు. ఆ కళ్ళు తెలియవు, ఏం తెలియవు, కళ్ళు తెరిచే ఉంటాడు. కానీ అక్కడ జీవుడు ఊర్ధ్వముఖమై వెనక ముఖమై ఉంటాడు కాబట్టి ఆయనకి ఏమి తెలియదు అనమాట. మళ్ళా ఆ జీవుడు అన్నది మళ్ళీ ఇక్కడ బహిర్ముఖమైనప్పుడు మనకు మాట్లాడతాడు, చూస్తాడు. జాగ్రత్త, స్వప్న. సుషుప్తులకి వెళ్ళిపోతాడు. సుషుప్తులకి వెళ్ళిపోయినప్పుడు అది ఏమైందంటే గాఢ నిద్రల మత్తు వచ్చి పడిపోతాడు. అది సుషుప్తి అంటారు. ఇప్పుడు ఎందుకు గాఢ నిద్ర ఎందుకు వస్తుంది అంటే మనం తినే పదార్థాలలో అనేకమైన మత్తులు ఉంటాయన్నమాట. ఒక్కదాని కాదు, మన తీపిలు కూడా మత్తు ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైతే తీపి తిని ఆహా అంటామో అది కూడా మత్తే. కారంలో మత్తు ఉంటుంది, ఉప్పులో మత్తు ఉంటుంది.
భోజనంలో మత్తు ఉంటుంది, ఒక దాంట్లో కాదు మత్తు ఉండేది, అన్నిట్లో మత్తు ఉంటుంది. కానీ ఈ పూర్వ మత్తు అనేదానికి కళ్ళు, సారా, ఇసుకి, బీరి, మళ్ళా పోవాకు ఇవన్నీ కూడా వీటికన్నా 100 రేట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట ఆ మత్తు. అందుకే వాళ్ళకు మనకు వెనకనే మత్తు వచ్చిపోతుంది. ఇది అట్లా కాదు, మత్తు ఒక లెక్కమైన ఉంటుంది. కాబట్టి ఈ మత్తు ఎప్పుడు పోతుంది అంటే స్వప్నంలో పోయి జాగ్రత్త ఇడిచి స్వప్నంలో పోయినప్పుడు ఆడు ఏదో కళ్ళలు కంటాడు, ఎవరో సచిన వాళ్ళని చూస్తాడు, అది చూస్తాడు, ఈ లోకం కాక ఇంకో లోకం చూస్తాడు, ఆ లోకం చూస్తాడు, ఈ ఊరు కాకుండా ఇంకో ఊరు చూస్తాడు, ఏరే వాళ్ళని కలుస్తాడు, ఎరుకున్న వాళ్ళని కలుస్తాడు, ఎరకలేని వాళ్ళని కలుస్తాడు, అన్ని రకరకాలుగా కలుస్తాడు. ఇప్పుడు మనం కలిసినట్లే కలుస్తాడు. స్వప్నజాలంలో పోయేటాలకు స్వప్నజాలం విడిచి సుషుప్త జారిపోయినప్పుడు గాఢ నిద్రలు పోతాడు. అంటే అక్కడ మనం తినే పదార్థాలన్నీ మత్తు వచ్చి ఆ మత్తు తగులుకొని అక్కడ పడిపోతాడనమాట, మత్తులో పడిపోతాడు. అదేమంటారు, నాకు నిద్ర వచ్చింది, నాకు ఏమి తెలవలేదు అంటాడు. నిద్ర వచ్చింది అయ్యా, ఏం ఆహా ఏం నిద్ర అది, నాకు ఏమి తెలవలేదు అన్నదే గాఢ నిద్ర. గాఢ నిద్ర తేలిపోయినాక, ఆ నిద్ర తేలిపోయినాక గాఢ నిద్ర తేలిపోయి తూర్యం వెళ్ళిపోతాడు. అప్పుడు తూర్యంలో ఎక్కడ ఉంటాడు? పరమాత్మ దగ్గర ఉంటాడు. పరమాత్మ దగ్గర ఆ స్పర్శ తగులుతూ పరమాత్మను ఆనందం పొందుతూ ఉంటాడు తూర్యంలో. తూర్యం అయిపోయినాక మళ్ళీ ఏం చేస్తాడు? తిరిగి మళ్ళా జాగ్రత్తకు వస్తాడు. అంటే ఈ నాలుగు స్థానాల్లో నీవు భక్తి ఎప్పుడైతే పరమాత్మను మరవకుండా ఉంటావో దాన్ని ఏమంటారు? అనన్య చింత ఎంతో మాం యోజన పర్యుపాసతే తేషం నీ అభియుక్తానాం యోగక్షేమ వహం. ఈ జన్మలో నీకు మళ్ళీ జన్మ రాదు. ఈ నాలుగుట్ల కానీ భగవంతుని మరవకుండా ఉంటే ఈ జన్మలో మళ్ళీ జన్మ రాదు నీకు అంటే అనన్య చింత అన్నది. అంటే అటువంటి వారికే సేవ చేస్తాడు పరమాత్ముడు. జాగ్రత్త ఉన్నప్పుడు చూస్తాడు, చూసుకుంటాడు. స్వప్నంలో దేవుడు వచ్చా నాకు, అక్కడ కూడా చూస్తుంటాడు. సుషుప్తిలో కూడా దేవుడు వచ్చా నాకు అని దేవుడు కనపడ్డట్లే అక్కడ కూడా చూస్తాడు. తూర్యంలో కూడా దేవుడు కళ్ళలో వచ్చినట్లు కనపడ్డట్లు. ఇక జాగ్రత్తలో స్వప్న సుషుప్తి ఈ నాలుగుట్లో కూడా పరమాత్మని ఎప్పుడు మరవకుండా ఉంటావో అప్పుడు నీ ఎంబడే ఉంటాడు దేవుడు. నిన్ను తప్పకుండా దరిచేర్చే వరకు, అతను దరిచేర్చుకునే వరకు అతను ఎంబడే ఉండి నిన్ను తీసుకొని పోతాడు. అతని పని, పరమాత్మని పని అది. పరమాత్మని పని ఏంటంటే భక్తుని మరి దరిచేర్చటానికి, భక్తుని తరించి, భక్తుడు జీవించి, భక్తుని కష్టాలు నష్టాలు చూసుకునేటానికే ఆ భగవంతుడు నీ హృదయంలోన, నీ సుషుప్తిలోన, నీ యొక్క తూర్యంలోన అవస్థలన్నీ చూసుకొని మళ్ళీ జాగ్రత్తకు తీసుకొస్తాడు. ఆ జాగ్రత్తలు కూడా నీకు ఆ పరమాత్మను ధ్యానమే చేస్తుంటాడు. మరి అట్లా చేసిన వాళ్ళు ఎవరయ్యా అంటే తుకారాంని పైకి తీసుకుపోయా శరీరంతోనే. మరి మళ్ళీ ఇంకెవరు? మీరాబాయి. ఆ మీరాబాయి కూడా 24 గంటలు పరమాత్మని ధ్యానించింది. మరి ఇంకెవరు? సకుబాయి. ఇంకా చాలా ప్రహ్లాదుడు, ధ్రువుడు, ఇంకా చాలామంది భక్తులు. మరి ఎందుకని పని ఏమిటంటే భక్తులని నెరవేర్చడానికి, భక్తులను తరించడానికి భగవంతుడు ఉంటాడు.